చెప్పి దీంట్లో ఒక larva పెడతాం.
ఓకే అండి.
ఆ larva పెట్టినప్పుడు మనకి పురుగులన్నీ కూడా దీంట్లోకి ఇదవుతాయి, అట్రాక్ట్ అవుతాయి.
హ్మ్.
ఇదిగో ఇదిగో larva.
ఓకే అండి.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో చేస్తున్న న్యాచురల్ కిచెన్ గార్డెన్స్ వారి గార్డెన్ విజిట్ చేద్దాం. లింగాల రవీంద్రబాబు గారు స్టీల్ ప్లాంట్. ఈయన ఆర్గానిక్గా కాయగూరలు, ఆకుకూరలు, పళ్ళు, పువ్వులు ఆర్గానిక్గా పండిస్తున్నారు. ఎలా పండిస్తున్నారో మనము ఈ వీడియోలో చూద్దాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. రవీంద్రబాబు గారు స్టీల్ ప్లాంట్ క్వార్టర్స్లో ఉంటున్నారు. ఆయన ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో కూరగాయలు పండిస్తున్నారు. ఇవి చూసారా, బంతి పువ్వులు. బంతి పువ్వు ఊకలు చాలా బాగున్నాయి. ఫ్లవర్స్ అయితే గార్డెన్ నిండా ఫ్లవర్స్ ఉన్నాయి. ఇవి చూసారా, కృష్ణ బంతి. ఇవి కూడా చాలా హెల్దీగా పెరిగాయి బంతి పువ్వులు అయితే. మనము ఎప్పుడు వెజిటేబుల్స్ వేసుకున్న దగ్గర కంపల్సరీ ఫ్లవర్స్ మొక్కలు వేసుకోవాలి. దాని నుంచి పాలినేషన్ అయ్యి కూరగాయలు, పళ్ళు ఎక్కువ వస్తుంటాయి మనకి. ఇవి చూసారా, టమాటాలు. టమాటాలు చూడండి, చెట్లులాగా ఎదిగాయి. అసలు ఎంత బాగున్నాయో కాయలు. ఈయనైతే ఒక పద్ధతిలో తయారు చేశారు. ఈ చెట్లకి ఫెన్సింగ్ లాగా కట్టి దాని నుంచి తాడు కట్టి చక్కగా ప్రతిదానికి తాడు కట్టి చక్కగా కట్టారనమాట పైకి. ఈ విధంగా టమాటా చెట్ల కింద పెరిగి చాలా కాయలు ఇస్తున్నాయి. ఇవి కూడా ఆర్గానిక్గా అయిన ఓన్ ఫెర్టిలైజర్సే తయారు చేసి ఇస్తున్నారు. చూడండి టమాటా చెట్లు ఎంత హైట్ ఎదిగాయి చూడండి. నాకన్నా హైట్ ఉన్నాయి టమాటా చెట్లు అయితే. ఇంచుమించు సెవెన్ ఫీట్ పెరిగాయి అన్నమాట. చూడండి చాలా హెల్తీగా పెరిగాయి టమాటా మొక్కలు. ఈయన చాలా హెల్దీ అయిన ఫెర్టిలైజరు తయారు చేసి వేస్తున్నారు.
నెక్స్ట్ వీడియోలో ఫెర్టిలైజర్ టమాటాలు చూడండి.
టమాటాలు చూడండి, చాలా రకాలు ఉన్నాయి టమాటాల్లో. ఇవి చెర్రీ టమాటాలు, పెద్ద టమాటాలు. చక్కగా మనము చాలా వీడియోల్లో చూస్తుంటాము. చైనాలో ఎక్కువ పెంచుతుంటారు ఇలాగా. ఈ విధంగా ఈయన పెంచారు. ఈ కిందన చూసారా cabbage మొక్కలు. క్యాబేజీలు అయితే అసలు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. క్యాబేజీలు చాలా బాగా వచ్చాయి. cabbage, కాలీఫ్లవర్, బ్రొక్కలి అన్నీ వేశారు. ఇప్పుడు మనము ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పుకుందాం. ఏంటంటే మనం ఎక్కువ క్యాన్సర్ బారిన పడుతున్నాం. దానికి కారణం మన ఆహార అలవాట్లు. దానికి కారణం ఏంటంటే మన తినే ఆహారం అలవాట్లని మార్చుకోవాలి. మార్చాలంటే అది మన చేతుల్లోనే ఉంది. మనకి బయట దొరికే వెజిటేబుల్స్ అన్నీ రసాయనిక పద్ధతిలో కూరగాయలను పండించి మనకి అమ్ముతున్నారు. అవి తిని మనం ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాం.
మనం ఏంటంటే ఓన్గా పండించుకుని మనం ఓన్ ఫెర్టిలైజర్స్ తయారు చేసుకుని ఇలా పండించుకుని తింటే మనకి హెల్త్కి చాలా మంచిది. అలాగే రవీంద్ర బాబు గారు కూడా సేంద్రియ పద్ధతిలో వెజిటేబుల్స్ పండిస్తున్నారు. ఇది చూసారా కాకరపాదు, కాకరపాదు మొత్తం ఫెన్సింగ్ అంతా పాకించారు. చాలా వచ్చాయన్నమాట కాయలు. ఇంకా మనం చూసే టైంకి అయిపోయాయి. చూడండి చిన్న చిన్న కాకరకాయలు అనమాట. ఇవి చిట్టి కాకరకాయలు అంటారు కదా, అవి చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇది చక్కగా గుత్తి కాకరకాయ కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇంకా మనం పండించిన మన గార్డెన్లో పండించినవి అయితే ఇంకా టేస్ట్ పెరుగుతుంటాయి. ఇవి చూసారా మందార చెట్టు కానీ పువ్వుల చెట్లు కానీ చాలా హెల్తీగా పెరిగాయి. ఇక్కడ అన్ని టమాటాలు ఎక్కువ వేశారు చూడండి. ఇవన్నీ దేశవాళీ టమాటా.
ఈ హోల్లోంచి లోపలికి వెళ్తాయి. అలాగే ఇది స్టిక్కీ ట్రాప్స్ టమాటాకి ఈ పురుగు వస్తుంది చూసారా, ఇది పండుగ అనమాట.
ఆ, ఆహా.
మన కంటికి కనిపించదు కానీ అది పండుగ.
అవునండి, అవును.
ఇది ఇలాంటివన్నీ కూడా ఆకర్షిస్తుంది.
హుహు. హ్మ్.
ఇది కూడా పండుగ ప్రాబ్లం అన్నమాట.
హుహు.
ఈ నెమటోడ్స్ ప్రాబ్లం అయిపోయిన తర్వాత టేకప్ చేద్దామని ఆగామమ్మా. అది
కీటకాల కోసం అలాంటి బాక్సులు పెట్టారనమాట. వాటిలో అట్రాక్ట్ చేయడానికి ఒక లోపల ఒక లిక్విడ్ ఉంటుంది, అది లోపల ఆ ఈగల్ని అట్రాక్ట్ చేసి లోపలికి వెళ్తాయంట. ఆ విధంగా కట్టారనమాట. ఇవి చూడండి పచ్చిమిరప చెట్లు, అన్ని రకాలు చాలా రకాల పచ్చిమిరప చెట్లు ఉన్నాయి. చక్కగా పొట్టివి పెద్దవి అన్నీ ఉన్నాయన్నమాట. టమాటా చెట్లు చూడండి, ఇప్పుడు కాపు వస్తుందన్నమాట. టమాటాలు అన్నీ చాలా కాయలు వస్తున్నాయి. ఇవన్నీ క్యారెట్ మొక్కలు.
అది క్యారెట్,
క్యారెట్
అది అది short mirchi అమ్మ. అది
ఆహా.
హ్మ్.
నీ దగ్గర ఉన్న short mirchi అది
దగ్గర చూపించు.
చాలా స్పైసీగా ఉంటుంది.
హ్మ్.
ఉమ్. ఓకే.
అలాగే గుడ్డీలో మొక్క కూడా చూపించమ్మా లాస్ట్ గ్రీన్. అది ఇదేమంటారా మన bag, grow bag, grow bag grow బ్యాగ్స్లో కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్
హ్మ్.
ఈ గ్రో బ్యాగ్స్లో చూడండి పచ్చిమిరప మొక్కలు వేసారు, ఎంత హెల్తీగా వచ్చాయి చూడండి. గ్రో బ్యాగ్స్ ఈ ట్వెల్వ్ ఇంచెస్ ఉంటాయి ఒక్కొక్కటి గ్రో బ్యాగ్స్. ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి మనకి. చూడండి దీంట్లో మిరపకాయలు ఎలా వచ్చాయి. ఈ క్యారెట్ మిర్చి చూడండి.
అది క్యారెట్ అమ్మా.
అదేనండి. ఇది చూడండి ముల్లంగి మొక్కలు,
ముల్లంగి కొద్దిగా వాటర్ వేస్తే దీన్ని
హ్మ్.
ముల్లంగి వస్తుంది ఇప్పుడు.
ఫోటో ఒకటి తీసామ్మా చూద్దాం పైకి వచ్చింది ఏదన్నా.
హ్మ్. ఇది లాగు. ఇది ఇది.
ఇలా
హ్మ్. అది లాగు.
ముల్లంగి మొక్క ఒకటి తీసాను, కానీ మొన్నే వేశారంట, అది ఇప్పుడు చిన్నవి ఉన్నాయన్నమాట. ఇంకా పెద్దవి అవుతాయి ముల్లంగి అయితే. మిరపకాయలు చూడండి, ఇవి long Machi అంట, short mirchi, long Machi చాలా రకాలు వేశారు. ఇవన్నీ చూడండి ఉల్లికాడలు. ఉల్లిపాయలు కూడా గార్డెన్లోనే పండిస్తున్నారు. చూడండి ఉల్లిపాయలు కూడా ఎంత హెల్తీగా వచ్చాయో. మన బాస్కో కూడా వచ్చాడు, వాడు తొక్కేస్తున్నాడు అవన్నీ. ఇవి చూసారా, ఇది చక్కగా మెస్సలాగా కట్టి ఇక్కడ బీరపాదులు ఉండేవట, చాలా బీరకాయలు వచ్చాయంట. ఇప్పుడు తీసేసిన తర్వాత మళ్ళీ టమాటా పెట్టారు చూడండి.
అంటే మన డ్రై లీవ్స్తో చేసేది మామూలు మల్చింగ్ అంటాము. సో ఇది ఏంటంటే లైవ్ మల్చింగ్ ఏంటంటే మనకి ఏదో ఒక ఆకుకూర మొక్కను పెంచుకోవటం వల్ల కూడా దాంట్లో ఉన్న మనకి తడి అది ఎక్కువసేపు ఉండటమే కాకుండా ఒకే కుండీలో రెండు మొక్కలు కూడా పెరిగినట్టు ఉంటాయి అన్నమాట. సో ఇది మన ఒక ఒక విధమైనటువంటి మల్చింగ్ సిస్టమ్. ఇది మన ఇంటాకులు చేసే మల్చింగ్ కాకుండా ఇది ఒక రకం చేసి బచ్చల కూర వేసాం దాంట్లో. ఆల్రెడీ ఇది ఫ్రూట్ స్టేజ్కి వచ్చేటికి అది బచ్చ అది రెడీ అయిపోతుంది అనమాట. అది.
నాకు అసలు చాలా షాక్ అయింది, ఎందుకంటే కొత్తిమీర ఎంతమంది వేసినా సరిగ్గా రాదు. ఇక్కడ చూసారా కొత్తిమీర ఎలా వచ్చిందో. ఈయన ఒక్క టబ్లోనే కాదు నాలుగైదు టబ్బుల్లో కొత్తిమీర వేశారు. చాలా హెల్తీగా వచ్చింది కొత్తిమీర అయితే. ఇది కూడా సేంద్రియ పద్ధతిలోనే అన్నీ పెంచుతున్నారు. కొత్తిమీర మట్టుకు చాలా హెల్తీగా వచ్చింది. ఎర్ర తోటకూర అయితే చాలా బాగుందన్నమాట. అన్ని ఆకుకూరలు కాయగూరలు అన్నీ చక్కగా పండిస్తున్నారు. ఇది చూసారా ఎర్ర తోటకూర ఎంత హెల్తీగా ఉందో చూడండి. అన్ని బ్లాక్ టబ్బుల్లో వేశారు. హండ్రెడ్ రూపీస్ టబ్స్ ఉంటాయి కదా, వాటిల్లో వేశారనమాట. మనకి ఆకుకూరలు పెంచుకోవడానికి బాగా ఉపయోగపడతాయి అవి. కొన్ని మొక్కలైతే చక్కగా మన పెయింట్ డబ్బాల్లో కూడా వేసుకున్నారు. చూడండి పచ్చిమిరపకాయలు చాలా రకాల పచ్చిమిరప మొక్కలు ఉన్నాయి. ఈ డబ్బా పెయింట్ డబ్బాలో వేశారు చూడండి. టమాటా మొక్క ఎంత పెద్దదయ్యిందో. మిర్చి చూడండి ఎంత చక్కగా కాసాయో. టమాటాలు చాలా పెంచుతున్నారు టమాటా మొక్కలైతే. అంటే వంగ మొక్కలు, బీర మొక్కలు ఇవన్నీ అయిపోయాయంట. ఇప్పుడు టమాటా మొక్కలు ఉన్నాయన్నమాట. ఆకుకూరలు అయితే చుక్కకూర, తోటకూర, మెంతికూర అన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి. గార్డెన్లో అయితే చక్కగా పెద్ద డబ్బాల్లో వేశారనమాట. బ్లాక్ టబ్స్లో ఈ ఆకుకూరలన్నీ వేసుకున్నారు. పొట్టి చిక్కుడు చెట్లు ఇవి. ఇది చూడండి అలోవెరా జెల్లలో అదొక రకం అన్నమాట. దానికి ఆకులకి చక్కగా చిన్న చిన్న చుక్కలు ఉన్నాయి. కొన్ని స్నేక్ ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది చూడండి, ఇవన్నీ స్నేక్ ప్లాంట్స్ అన్నమాట.
ఇది చూడండి మనీ ప్లాంట్. చిన్న చిన్న కుండీల్లో ప్రతిదీ ఏది వదలలేదు, అన్నిటిల్లో ఈయన మొక్కలు పెట్టారు చక్కగాను, అన్నీ హెల్తీగా పెరుగుతున్నాయి. ఈ చెట్టు చిక్కుడు చూడండి, ఆల్రెడీ కాయలు కోసేసారు, ఇంకా పూత వస్తుంది. పాదు లేకుండా మామూలుగా చెట్టులాగా వస్తాయన్నమాట ఈ చిక్కుడు చెట్లు. చుక్కకూర కరివేపాకు చూడండి ఎంత హెల్తీగా ఉందో. వెజిటేబుల్సే కాదండి, అన్ని రకాల పువ్వుల మొక్కలు వేశారు. కనకాంబరం మొక్కలు కానీ, బంతి కానీ, చామంతి కానీ అన్ని వెరైటీస్ వేశారనమాట. అన్ని రకాలు ఎంత హెల్తీగా పూసాయో. చామంతులు అయితే సీజన్ అయిపోయింది కదా, అవి కొంచెం తగ్గిపోయాయి. చూడండి గార్డెన్ అంతా అసలు ఎన్ని రకాల ఫ్లవర్స్, మిర్చి, టమాటాలు, ఆకుకూరలు ఎలా కనిపిస్తున్నాయో. కొంతమందికి ఏంటంటే ఆకుకూరలు వేస్తుంటే సరిగ్గా రాదు, ఎందుకంటే నేను తోటకూర అది వేస్తే సరిగ్గా రాలేదు. కొత్తిమీర అయితే చాలాసార్లు వేసాను, రావడం వస్తున్నాయి కానీ అవి ఎందుకో చచ్చిపోతుంది అనమాట పెద్ద అవ్వకుండా. ఇక్కడ కొత్తిమీర చూడండి ఎన్ని టబ్స్లో వేశారో, అయినా ఎంత హెల్తీగా ఉందో చూసారా, ఎంత చక్కగా కనిపిస్తుందో గ్రీన్గా. ఇక్కడ క్యాబేజీలు చూడండి, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి క్యాబేజీలు, ఇప్పుడు వస్తాయి. ఎంత హెల్తీగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ బచ్చల కూర వేశారు, బచ్చల కూర, చుక్క కూర, తోటకూర, ఎర్ర తోటకూర. ఇది చూడండి, ఇది ఖర్జూరం చెట్టు అంట, అది కూడా బాగుంది. ఈ చెట్టు చూడండి, ఇది నిమ్మ చెట్టు వేశారు. నిమ్మ చెట్టు కింద బచ్చల కూర ఎక్కిస్తున్నారు, చాలా బాగుంది కదా. దానికి కొమ్మలన్నీ కట్ చేసేసి కిందన బచ్చల కూర వేశారనమాట. దానివల్ల ఏంటంటే ఇవి మళ్ళీ ఫ్రూట్స్ వచ్చేలోపు ఈ బచ్చల కూర అయిపోతుంది. గార్డెన్ అంతా ఎక్కువ టమాటాస్ వేశారు. ఈ కాపు చూసారా ఎంత చక్కగా పెద్ద పెద్ద కాయలు ఎంత బాగున్నాయి చూడండి. చూడండి కాయలు అయితే. ఇవన్నీ దేశవాళీ టమాటాలు, అంటే కిందనే ఉంటాయి కదా. బంతి పువ్వులు చూడండి, ఇవన్నీ హైబ్రిడ్, అసలు మంచి ఎల్లో కలర్ అనమాట, చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే.
ఇది ఏంటంటే పొద్దు తిరగడా ఈ మొక్క చూపించండి. సీజనల్
సీజనల్ అండి, పొద్దుతిరుగుడు కాదు, సీజనల్.
పొద్దు తిరగడా సీజనల్.
పొద్దుతిరుగుడు కాదు, సీజనల్ అది. అది ఏదో ఒక విత్తనం అలా దొరికింది అందులో.
బంతి పువ్వులు అయితే చాలా బాగా వచ్చాయి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఒక స్టార్ ఫ్రూట్ మొక్క ఉంది, చూపిస్తాను రండి. స్టార్ ఫ్రూట్స్లో సి విటమిన్ ఎక్కువ ఉంటుందంట. చక్కగా మనం టబ్బల్లో పెంచుకుని కాయలు కాయించుకుంటే హెల్త్కి చాలా మంచిది. స్టార్ ఫ్రూట్స్ అయితే చాలా కాసాయంట, చెట్టు నిండా కాయలు వచ్చాయంట. చెట్టు కాయలు అయిపోయిన తర్వాత కట్ చేశారంట. ఇప్పుడు సిగురులు చూడండి ఎంత చక్కగా వచ్చాయో.
దాన్ని ప్రూనింగ్ చేసుకున్న తర్వాత మంచి చిగుర్లు వచ్చేస్తుంటాయి. ఎప్పుడైనా సరే చెట్టు కాయలు అయిపోయిన తర్వాత మనం చెట్టుని కట్ చేసుకుంటే మళ్ళీ చక్కగా కొత్త చిగుర్లు వచ్చి కాయలు ఎక్కువ వస్తాయి. గార్డెన్ అంతా చూడండి, కుండీలతో, బ్లాక్ టబ్స్తో, పెయింట్ డబ్బాలతో చక్కగా గార్డెన్ అంతా చాలా హెల్దీ మొక్కలతో చేశారు. ఎంత కష్టపడి ఈ గార్డెన్ అంతా చేయిస్తున్నారు. ఈ మొక్కలన్నిటికి కూడా ఆర్గానిక్ ఫెర్టిలైజర్సే వేస్తున్నారు. నేను నెక్స్ట్ వీడియోలో ఇంకొక organic fertilisers ఎలా తయారు చేస్తున్నారో ఇవన్నీ పెడతాను. నెక్స్ట్ వీడియో కూడా కంపల్సరీ చూడండి, ఎందుకంటే ఆయన ఆర్గానిక్గా చక్కగా అన్నీ తయారు చేస్తున్నారు, అవన్నీ చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇందాక క్యాన్సర్ గురించి చెప్పాను కదా, ఇప్పుడు ఏంటంటే క్యాన్సర్ డేస్ ఒక ఫోర్ డేస్ క్యాన్సర్ డేస్ చేస్తున్నారనమాట. అందుకనే నేను ఇప్పుడు క్యాన్సర్ కోసం చెప్తున్నాను. మనం ఇలా ఆర్గానిక్గా పండించుకున్న ఆకుకూరలు కాయగూరలు తింటే మనకి హెల్త్కి చాలా మంచిది. మందులు లేని ఫుడ్ తీసుకుంటావు. కూరగాయలు ఏంటంటే మళ్ళీ ఒక మందు లిక్విడ్లో పెట్టి మనకి వాళ్ళు అమ్ముతున్నారు, దానివల్ల కూడా క్యాన్సర్లు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఈ ఎల్లో కలర్వి కనిపిస్తున్నాయి కదా ఒక బల్బుల్లాగా, వాటి కోసం ఇప్పుడు సార్ చెప్తారు, విందాము. అవి ఏంటంటే దానివల్ల చక్కగా పురుగులు అట్రాక్ట్ అయ్యి ఆ పురుగులన్నీ ఆ బాక్స్లోకి వెళ్ళిపోతాయంట. దానికోసం ఈయన ఏం చెప్తున్నారో విందాం మనం. ఇప్పుడు ఎల్లో కలర్ డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, అవి ఎందుకు పెట్టారో కనుక్కుందాం. ఇప్పుడు సెక్రటరేట్లో స్టీల్ ప్లాంట్లో ఉంటున్నారు రవీంద్ర బాబు గారు. ఈయనే ఆర్గానిక్గా చక్కగా పండిస్తున్నారు వెజిటేబుల్స్ అన్నీ.
అలాగ ఉన్నారు కదా.
ఇది ఫెరోమెన్ ట్రాప్స్ అని చెప్పి దీంట్లో ఒక larva పెడతాం.
ఓకే అండి.
ఆ larva పెట్టినప్పుడు మనకి పురుగులన్నీ కూడా దీంట్లోకి ఇదవుతాయి, అట్రాక్ట్ అవుతాయి.
హ్మ్.
ఇదిగో ఇదిగో larva.
ఓకే అండి.
కీరాస్ కూడా పండిస్తున్నారు చూడండి, ఇది కీరా. ఆ బర్డ్స్ సౌండ్ చూసారా? మనం ఇలా మొక్కలు పెంచడం వల్ల చక్కగా బర్డ్స్ కూడా వస్తుంటాయి, మనకు ఆ సౌండ్ ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటాము. వెజిటేబుల్సే కాదండి, అరటి చెట్లు, ములక చెట్లు, కర్రపెండలము ఇలాంటివన్నీ చాలా ఆర్గానిక్గా అన్నీ పండిస్తున్నారు. రవీంద్రబాబు గారు ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో వెజిటేబుల్స్ అన్నీ పండించుకుంటున్నారు.
మనం కూడా చిన్న ప్లేస్ ఉన్నా, చిన్న కుండీల్లో ఉన్న వంగ మొక్కలైనా ఏవైనా చక్కగా ఆకుకూరలు అన్నీ పండించుకుని ఇలా హెల్తీగా తినొచ్చు. ఇప్పుడు అందరూ మిద్దె తోట చేస్తున్నారు. చక్కగా అలాగ మేడ మీద కుండీల్లోనూ వాటిల్లోనూ వేసుకుని చక్కగా ఆర్గానిక్గా పండించుకుని తింటే మన హెల్త్ని మనం కాపాడుకున్నట్టు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా రవీంద్రబాబు గారు గార్డెన్ ఎలా ఉంది, organic garden. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends, next వీడియోలో కలుద్దాం.